హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ICC ODI rankings అయితే రావడం జరిగింది. ICC ODI ర్యాంకింగ్స్లో చాలా వరకు చేంజెస్ అయితే వచ్చాయి. బ్యాటింగ్ డిపార్ట్మెంట్ నుంచి 2 చేంజెస్, ఆల్రౌండర్స్ నుంచి 2 చేంజెస్, బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి 3 out of 4 changes అయితే రావడం అయితే జరిగింది. సో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మనం ఈ ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోకంటే ముందు ఒక చిన్నపాటి అప్డేట్ ఏంటంటే, <clears throat> బంగ్లాదేశ్కి ICC ఊహించని షాక్ అయితే ఇచ్చేసింది మొత్తానికి. ఎందుకంటే బంగ్లాదేశ్ వాళ్ళ బోర్డు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో తను గవర్నమెంట్తో మాట్లాడి చెప్పడానికి అనువైన సమయం అయితే అడిగారు ఐసీసీకి. మరి చూడాలి ఏం సమయం, ఏ నిర్ణయం తీసుకుంటారనేది. కానీ ICC మాత్రం బంగ్లాదేశ్ యొక్క స్కెడ్యూల్ ఏదైతే ఉందో అది మార్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో మొత్తానికి బుధవారం ICC సర్వసభ్య సమావేశం ఏదైతే జరిగిందో దాంట్లో డైరెక్టర్స్ అందరూ ఐసీసీకి మద్దతుగానే తెలిపారు. కానీ పాకిస్తాన్ ఒక్కదే బంగ్లాదేశ్కి అనుకూలత వ్యక్తం చేసిందని చెప్పుకోవచ్చు. సో మరి చూద్దాం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది బంగ్లాదేశ్ అనేది. ఓకే, ఇక మనము ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move it to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ముందుగా బ్యాటర్స్ నెంబర్ 1 డారెల్ మిచెల్. డారెల్ మిచెల్కి విరాట్ కోహ్లీకి చాలా పాయింట్స్ అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానివల్ల 816 పాయింట్స్తో అగ్రస్థానంలోకి దూసుకెళ్లాడు డారెల్ మిచెల్. Why because న్యూజిలాండ్తో India versus New Zealand ODI series ఏదైతే ఉందో దాంట్లో మంచి ఫామ్ కనబరచడం ఇందుకు ఉదాహరణ. అందుకనే ఈ పాయింట్స్ అయితే సొంతం చేసుకోగలిగాడని చెప్పుకోవచ్చు. అండ్ ఇక number 2 Virat Kohli, number 3 Ibrahim Zadran, number 4 Rohit Sharma, number 5 Shubman Gill, number 6 Babar Azam, number 7 Harry Tector, number 8 Shai Hope, number 9 Charith Asalanka and 10 KL Rahul. Last వీక్లో మనకి నెంబర్ 10లో శ్రేయస్ అయ్యర్ ఉండేవాడు. ఇప్పుడు తను 11కి వెళ్ళిపోవడం వల్ల KL Rahul 10కి అయితే రావడం అయితే జరిగింది.
Why? Because మనందరికీ తెలుసు, సెకండ్ ఓడిఐలో ఆయన మంచి సెంచరీ చేయటం జరిగింది కాబట్టి, కొంచెం పర్ఫార్మెన్స్ అనేది గ్రూమ్ చేసుకోగలిగాడు కాబట్టి తనకి ఈ ర్యాంక్ అనేది సొంతమైంది. నెక్స్ట్ ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్లో టూ చేంజెస్ మాత్రమే ఉన్నాయి. Number 1 Azmatullah Omarzai, number 2 Sikandar Raza, number 3 Mohammad Nabi, number 4 Mehidy Hasan Miraz, number 5 Rashid Khan, number 6 Michael Bracewell. Michael Bracewell last వీక్లో మీరు చూస్తే నెంబర్ 7thలో ఉండేవాడు. ఇప్పుడు మిచెల్ శాంట్నర్ని దాటేసి నెంబర్ 6thకి అయితే రావడం జరిగింది. మైకెల్ బ్రేస్వెల్ లాస్ట్ వీక్లో ఏ ప్లేస్లో ఉన్నాడో ఆ ప్లేస్కి మిచెల్ శాంట్నర్ వెళ్ళిపోవడం జరిగింది. Number 7 Mitchell Santner, number 8 Wanindu Hasaranga, number 9 Brendon McMullen and 10 Gerhard Erasmus. Gerhard Erasmus ఈ వీక్లో మాత్రమే టాప్ 10లో చోటు కల్పించుకోగలిగాడని చెప్పుకోవచ్చు మరొకసారి. నెక్స్ట్ బౌలర్స్. బౌలర్స్లో 3 out of 4 changes వచ్చాయని చెప్పాను కదా. చాలా వరకు ఉల్టా పుల్టా ఉన్నాయి గైస్. ఎక్కడ నుంచి 1, 2 సేమ్ ఉన్నాయి, 3 నుంచి కన్ఫ్యూజ్గా ఉన్నాయి ర్యాంకింగ్స్ మాత్రం. బట్ చాలా వరకు అయితే చేంజెస్ అయితే జరిగాయి. Number 1 Rashid Khan, number 2 Jofra Archer, number 3 Maheesh Theekshana. Maheesh Theekshana last వీక్లో నెంబర్ 5లో ఉండేవాడు. ఇప్పుడు రెండు స్థానాలు మెరుగయ్యి, సారీ, నెంబర్ 4లో ఉండేవాడు, ఒక స్థానం మెరుగయ్యి నెంబర్ 3కి అయితే రావడం జరిగింది. కానీ నెంబర్ 4 కేశవ్ మహారాజ్ 5 నుంచి 4కి వచ్చాడు. Number 5 Bernard Chores, number 6 Josh Hazlewood. Josh Hazlewood last వీక్లో నెంబర్ 8లో ఉండేవాడు. 8th నుంచి మూడు స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 7 కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ లాస్ట్ వీక్లో థర్డ్ ప్లేస్లో ఉన్న కుల్దీప్ యాదవ్ నాలుగు స్థానాలు దిగజారాడని చెప్పుకోవచ్చు. సో పర్ఫార్మెన్స్ కొంచెం ల్యాప్స్ అవ్వడం వల్ల అండ్ రేటింగ్ పాయింట్స్ కూడా తగ్గిపోవడం జరిగింది కాబట్టి తనకి ఈ పాయింట్స్ అనేవి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 8 వచ్చేసి అబ్రార్ అహ్మద్. అబ్రార్ అహ్మద్ వచ్చేసి, అబ్రార్ అహ్మద్ నైన్త్లో ఉండేవాడు, 9 నుంచి 8thకి రావడం జరిగింది. ఇక నెంబర్ 9 వచ్చేసి వానిందు హసరంగా, 10th నుంచి 9thకి వచ్చాడు. అండ్ ఇక last and final bowler number 10 Mitchell Santner. Mitchell Santner sixth నుంచి నాలుగు స్థానాలు పడిపోయాడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇవి ఈ వారం యొక్క ODI rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.